brs పార్టీకి గత కొద్ది నెలలుగా వరుస షాకులు తగులుతూనే ఉన్నాయి. ఓ పక్క గెలిచిన ఎమ్మెల్యేలతో పాటు మాజీ నేతలు పార్టీని వీడుతూ షాకులు ఇవ్వగా, ఇప్పుడు పార్టీ ఆఫీసులు సైతం కూల్చేయాలంటూ కోర్టులు ఆదేశాలు జారీ చేస్తుండటంతో అధినేత కేసీఆర్ కు ఆ పార్టీ నేతలకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. తాజాగా నల్గొండ brs పార్టీ ఆఫీస్ ను పదిహేను రోజుల్లో కూల్చివేయాలని మున్సిపల్ శాఖకు తెలంగాణ high court ఆదేశాలు జారీ చేసింది. ముందుగా పార్టీ నాయకులే కార్యాలయానికి కూల్చివేసే అవకాశం ఇవ్వాలని, కూల్చినట్లయితే మున్సిపల్ శాఖ అధికారులు కూల్చివేయాలని ఆదేశించింది. నల్గొండలో ఉన్న brs ఆఫీస్ ను రెగ్యులరైజ్ చేసేలా అధికారులను ఆదేశించాలన్న పిటిషన్ పై high court విచారణ చేపట్టింది. అనుమతి తీసుకోకుండా ఆఫీస్ కట్టి ఇప్పుడు రెగ్యులరైజ్ చేయాలని అడగటం ఏంటని ప్రశ్నించింది. అనుమతులు లేకుండా అక్రమంగా కట్టిన ఆఫీస్ ను పదిహేను రోజుల్లో కూల్చేయాలని స్పష్టం చేసింది. దీంతో పాటు దీనికి అయ్యే ఖర్చును నష్టపరిహారం రూపంలో లక్ష రూపాయలను brs పార్టీ చెల్లించాలని తేల్చి చెప్పింది. రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్ నుంచి నల్గొండకు వెళ్లే దారిలో రెండెకరాల స్థలంలో పార్టీ ఆఫీసును నిర్మించింది. అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అనుమతులు తీసుకోకుండా నిర్మాణం పూర్తి చేసింది. దీనిపై మున్సిపల్ అధికారులు నోటీస్ జారీ చేసింది. తొంభై తొమ్మిది ఏళ్ల పాటు ఆ భూమిని లీజుకు తీసుకుంది. ఏడాదికి గజానికి వంద రూపాయల ఒప్పందం కుదుర్చుకుంది. ఇటీవల మంత్రి komatireddy venkat reddy brs ఆఫీస్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఎలాంటి అనుమతులు తీసుకోకుండా పార్టీ ఆఫీసును కట్టారని, దానిపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వెంటనే అధికారులు నోటీసులు జారీ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించాలని high court ను ఆశ్రయించింది brs పార్టీ. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం పదిహేను రోజుల్లోగా పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని ఆదేశాలిచ్చింది. దీంతో ఆ కార్యాలయం కూల్చివేతకు అధికారులు సిద్ధమవుతున్నారు.